Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే కిచెన్ దగ్గర సంజన, ఇమానియాలు కుక్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మరొక వైపు కళ్యాణ్ అయితే క్లీనింగ్ సెక్షన్ ఎంతలా అంటే గొడ్డు చాకరీ, పొద్దున్న మార్నింగ్ లేచిన కాంచి ఇంకా ఈవినింగ్ వరకు అది గొడ్డు చాకరీ ఎప్పుడు చేస్తూనే కనిపిస్తూ ఉంటాడు కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లోని. అదేవిధంగా మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా చాలా క్లీనింగ్గా అయితే చేస్తూ ఉంటాడు ఇంకా కళ్యాణ్. అయితే ఈ వారము నామినేషన్లో అందరూ ఉండడం అయితే జరిగింది, కంటెస్టెంట్స్ అందరూ కూడా. అయితే ఎప్పుడు కూడా తనుజ ఎప్పుడు ఓటింగ్ పోల్లో మొదటి ప్లేస్లో ఉండేది, కానీ ఈసారి మాత్రం కళ్యాణ్ అయితే ఓటింగ్ ప్లేస్లో అయితే కొనసాగుతున్నాడు. తనుజతో పోల్చుకుంటే తనుజ వెనకబడిపోయింది, కళ్యాణ్ ముందుకెళ్ళిపోయాడు ఓటింగ్ ప్లేస్లోని. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో విన్నర్ అయ్యే ఛాన్సెస్ కళ్యాణ్కి ఉన్నాయని చెప్పవచ్చు. మరొక వైపు డెమన్ పవన్ అయితే మిర్రర్ ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంటాడు. అయితే ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అయితే ఇంక తను చేస్తున్న పని అది గొడ్డి చాకిరి, అలాగే తను ఉంటున్న బిహేవియర్, అలాగే ప్రతి టాస్క్లో తన సత్తా ఏంటో చూసుకుంటూ ప్రతి దాంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే తన విజయానికి దగ్గరగా ఉన్నాడు కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లోని. మొత్తం బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నామినేషన్ ప్రక్రియలో ఓటింగ్ పోల్లో కూడా ముందడుగు వేస్తూ ఓటింగ్ పోల్లో కూడా ఉన్నాడు. మరి దీని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.